Nah, ini menggunakan.
అందరికీ నమస్కారం. ముందుగా ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్నికలు ప్రశాంతంగా ముగిసేటందుకు గాను ప్రజలందరూ కూడా చక్కగా సహకరించారు, అందువలనే ప్రశాంతంగా ముగిసినాయి. కానీ జూన్ నాలుగో తారీఖున ఎన్నికల కౌంటింగ్ కూడా ఉంది. ఆ కౌంటింగ్ సందర్భంగా ప్రజలు ఎవరూ కూడా ఎటువంటి గొడవల్లోనూ తలదూర్చొద్దని, ఊరికే అనవసరంగా రోడ్ల మీదకి వచ్చి అల్లరి చేయటం అది చేయరాదని section one forty four section కూడా అమల్లో ఉంది. మనకి ఎలక్షన్ కమిషన్ కూడా ఆరో తారీఖు వరకు కూడా మనకి ఈ ఊరేగింపులు కానీ సభలో సమావేశాలు నిర్వహించడం కానీ ఇటువంటి ఏమి కూడా చేయరాదని ఉత్తర్వులు వేయటం జరిగింది. మా సిపి గారి ఆదేశాల మేరకు ఈ మొత్తం సమస్యాత్మక ప్రాంతాలన్నింటిలోనూ కూడా ఈ పోలీసులందరినీ కూడా మార్చి నిర్వహించడం జరుగుతుంది. అదే రకంగా ఈరోజు కూడా ఓల్డ్ ఆర్ఆర్పేటలో కూడా మార్చి నిర్వహించాం పోలీసులతో. మెయిన్ పర్టికులర్గా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మార్చి నిర్వహించడంలో ప్రజలందరూ కూడా కౌంటింగ్ జరగటానికి కూడా బాగా సహకరించాలని, ఎవరు కూడా ఏ పార్టీ నెగ్గినప్పటికి కూడా అనవసరంగా వాళ్ళు కూడా వెళ్ళి ఊరేగింపుల్లో పాల్గొనడం అటువంటి ఏమీ చేయకూడదని చెప్పి, ఎలక్షన్ కౌంటింగ్ టైంలో కూడా అందరూ కలిసి ఒక చోట గుమికూడి ఊరికే అల్లర్లో న్యూసెన్స్ జరగకుండా చూస్తారని ఈ సందర్భంగా ఆశిస్తున్నాను. Thank you.
Sir okay
ఇప్పుడు బాణసంచా తయారు చేసే వాళ్ళకి కానీ అమ్మే వాళ్ళకి కానీ ఈ ఆరో తారీఖు వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వాళ్ళని తయారు చేయడం కానీ అమ్మడం కానీ చేయరాదని ఈ సందర్భంగా వాళ్ళందరికీ తెలియజేసుకుంటున్నాను. అదే రకంగా వాళ్ళు డీజేలు డీజేస్తో వాళ్ళంతా మూవ్ అవటం కానీ లేకపోతే వేరే ప్రోగ్రామ్స్ పెట్టడం కానీ చేయకూడదని, అదే రకంగా ఎవరూ కూడా ఫైర్ క్రా ఫైర్ క్రాకర్స్ కాల్చొద్దని ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అలా ఎవరైనా ఈ కౌంటింగ్ సందర్భంగా ఫైర్ క్రాకర్స్ కాల్చినట్లయితే వారి మీద చట్ట ప్రకారం కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, అలాగే ఇప్పుడు పెట్రోల్ బాటిల్లో కొట్టుకోవడం నిబంధన వచ్చింది. సో జనరేటర్లు వాళ్ళు అపార్ట్మెంట్ జనరేటర్లు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
యాక్చువల్గా ఏదైనా సరే లూజ్ పెట్రోల్ అమ్మటానికి లేదు. ఏదైనా ఉన్నట్టయితే పెట్రోల్ బంక్లోకి తీసుకుని వెళ్ళి వాళ్ళు బండి మీద కొట్టించుకోవాలి, బండిలో కొట్టించుకోవాలి, ఆయిల్ కొట్టించుకుని వెళ్ళాలి. అంతే తప్పితే బండిలో కొట్టించుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి పైపులు పెట్టి మళ్ళీ గొట్టాలతో లాగేసి లీటరు లూజ్గా వాళ్ళు బాటిల్స్లో పెట్టి అమ్మడం అనేది నేరం. దాని ప్రకారం మొన్నే ఎర్రకట్ట దగ్గర ఎవరో అమ్ముతుంటే వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేసి చట్ట ప్రకారం కోర్టుకు పెట్టడం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ సహకరించవలసింది కోరుతున్నాం. అనవసరంగా లూజ్ పెట్రోల్ అవి అమ్మి అనవసరంగా కేసులు ఎవరు కూడా ఇరుక్కోకూడదని ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాం.